తక్కువ పెట్టుబడితో స్వల్పకాలంలో అందివచ్చే అపరాల సాగు రైతుకు అన్ని విధాలా కలిసొస్తోంది. సాగు ఆరంభం నుంచే ఆయా ప్రాంతాలకు తగిన రకాలను ఎన్నుకొని సమయానుకూలంగా యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడులు పొందవచ్చు. ప్రస్తుతం వేసవి పంటగా అపరాలు సాగు చేసే రైతులు పైరులో చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తున్నారు శాస్త్రవేత్త డాక్టర్ శ్రీధర్.
మన దేశం అపరాల ఉత్పత్తిలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నప్పటికీ అంతకన్నా ఎక్కువ స్థాయిలో పప్పుధాన్యాల వినియోగం ఉంది. దీనివల్ల గత కొన్ని సంవత్సరాలుగా దేశంలో డిమాండ్ సరఫరా మధ్య వ్యత్యాసం పెరుగుతూ వచ్చింది. కానీ దేశీయ అవసరాలు తీర్చడానికి విదేశీ దిగుమతులపై ఆధారపడడం తప్పకపోవడం వల్ల ఎంతో విలువైన విదేశీ మారకద్రవ్య నిల్వలు నష్టపోవడం జరుగుతూ ఉంది. అందుకని దేశీయంగానే ఉత్పత్తిని పెంచి వాణిజ్యపరంగానే కాకుండా ఆహార భద్రతను, ముఖ్యంగా పోషకాహార భద్రతను పాటించాల్సిన అవసరం ఎంతో ఉంది. నీటి వసతి ఉన్న రైతాంగం ప్రస్తుతం వేసవి పంటగా మినుము, పెసర పంటల సాగుకు సిద్ధమవుతున్నారు. ఆయా ప్రాంతాలకు అనువైన రకాలను ఎంపిక చేసుకుని ఫిబ్రవరి చివరి వరకు ఈ పంటలను విత్తుకోవచ్చు. కొన్ని ప్రాంతాల్లో మార్చి పదిహేను వరకు కూడా విత్తుకోవచ్చు. పెసర, మినుము పైర్లలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే మంచి దిగుబడులను తీయవచ్చు.
రకాలు చూసుకున్నట్లయితే మనకి వేసవికి అనుకూలమైన రకాలు మధిర వ్యవసాయ పరిశోధన సంస్థ నుంచి విడుదలైనటువంటి ఎంజీజీ రెండు వందల తొంభై ఐదు అనే రకం, ఎంజీజీ మూడు వందల నలభై ఏడు అనే రకం, ఎంజీజీ మూడు వందల యాభై ఒకటి అనే రకం, అదేవిధంగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్ నుంచి విడుదలైనటువంటి డబ్ల్యూజీజీ ముప్పై ఏడు, అదేవిధంగా డబ్ల్యూజీజీ నలభై రెండు, అదేవిధంగా T M ninety six dash two, అదేవిధంగా ఐపీఎం రెండు డాష్ పద్నాలుగు అనే రకాలు మనకి వేసవికి అనుకూలమైన రకాలు. ఇవన్నీ కూడా మనకి దాదాపుగా యాభై ఐదు నుంచి డెబ్బై రోజుల్లో పంటకాలం ఉంటుంది. అదే మన డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అనే రకం, నలభై రెండు రకం యాభై ఐదు నుంచి అరవై రోజుల్లో మనకి పంట చేతికి వస్తుంది. అదేవిధంగా ఇది పల్లాకు తెగుళ్ళని కూడా సమర్థవంతంగా తట్టుకుంటుంది. మిగతా రకాలు చూస్తే పల్లాకు తెగుళ్ళని కొంతవరకు తట్టుకొని మనకి ఎకరానికి సరాసరి ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడినిచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మనం మినుము రకాలు చూసుకున్నట్లయితే మనకి వేసవికి ముఖ్యంగా అనుకూలమైన రకాలు చూసుకున్నట్లయితే పీజీ ముప్పై ఒకటి అనే రకం, ఇది డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల పంట కాలం కలిగి ఉంటుంది. అదేవిధంగా పల్లాకు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇక మిగతా రకాలు చూసుకున్నట్లయితే మధిర వ్యవసాయ పరిశోధన విడుదలైనటువంటి ఎంబీజీ రెండు వందల ఏడు, ఇది ఎనభై రోజుల పంట కాలం ఉంటుంది. అదేవిధంగా మనకి గుంటూరు లామ్ ఫార్మ్ నుంచి విడుదలైనటువంటి ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు రకం, అదేవిధంగా ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు రకం, అదేవిధంగా ఎల్బీజీ ఇరవై రకం, ఇవి కూడా మనకి పంటకాలం ఎనభై రోజుల్లో మనకి పూర్తవుతుంది. దిగుబడి కూడా మనకి ఎకరానికి ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి ఇచ్చే సామర్థ్యం ఉన్న రకాలు. అదేవిధంగా తిరుపతి నుంచి విడుదల ఇటీవల ఇటీవల విడుదలైనటువంటి టీబీజీ నూట నాలుగు అనే రకం కూడా మనకి వేసవికి అనుకూలం. ఇది కూడా మనకి ఎనభై రోజుల్లో పంట పంట చేతికి వస్తుంది. దిగుబడి మనకి కూడా ఏడు నుంచి ఎనిమిది క్వింటాల దిగుబడినిచ్చే సామర్థ్యం కలిగిన రకం. సో ఇటువంటి రకాలన్నీ కూడా మనం వేసవిలో మనకి సాగు చేసుకోవచ్చు.
అపరాల సాగుకు అన్ని రకాల నేలలు అనుకూలంగా ఉంటాయి. కానీ చౌడు నేలలు, మురుగునీరు నిలిచే భూములు పనికిరావు. వేసవి అపరాల్లో ముఖ్యంగా విత్తన మోతాదు, సాళ్ల మధ్య దూరం జాగ్రత్తగా పాటించాలి. అంతేకాకుండా విత్తన శుద్ధి చేయడం వలన విత్తిన ముప్పై రోజుల వరకు పంటను చీడపీడల బారి నుంచి కాపాడిన వాళ్లమవుతాం.
ఈ పెసర మినుము అనేది అన్ని రకాల నేలకు అనుకూలం. ఎర్ర భూములు కానివ్వండి, నల్ల భూములు కానివ్వండి, అన్ని రకాల అనుకూలం. కాకపోతే మురుగునీరు పోయే సౌకర్యం ఉండాలి. అదేవిధంగా మనకి విత్తన మోతాదు వచ్చేసి మనకి ఎకరానికి పెసరైతే ఏడు నుంచి ఎనిమిది కిలోల విత్తనం అవసరం పడుతుంది. అదేవిధంగా మినుము అయితే ఎకరానికి ఎనిమిది నుంచి తొమ్మిది కిలోల వరకు, అంటే మనం అది సాలల్లో ఎదబెట్టుకున్నట్లయితే ఈ విత్తనం మోతాదు. అదే మనం చల్లుకున్నట్లయితే మనం దాదాపుగా పది కిలోల విత్తనం సరిపోతుంది పెసరకి. మినుముకైతే పది నుంచి పన్నెండు కిలోల విత్తనం అవసరం అవుతుంది. జనవరి పదిహేను నుంచి కూడా మేము విత్తుకోవచ్చు. జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి చివరి వరకు విత్తుకుంటే మనకి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మనం మార్చి పదిహేను వరకు కూడా మనం పెస పెసర మినుమును విత్తుకోవచ్చు. సో మొక్కల సాంద్రత చూసుకున్నట్లయితే మనకి సాలుకు సాలుకు మధ్య ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్య పది సెంటీమీటర్ల దూరంలో వచ్చేటట్లుగా మనం వెతుక్కోవాలి. అంటే మనకి ఒక చదరపు మీటర్ తీసుకుంటే దాదాపుగా నలభై నాలుగు మొక్కలు ఉండేటట్లు చూసుకోవాలి.
అపరాల సాగులో అతి ముఖ్యమైనది ఎరువుల యాజమాన్యం. ఎంచుకున్న నేలను ముందుగా రెండు మూడు సార్లు బాగా దున్ని ఆఖరి దుక్కిలో రెండు టన్నుల పశువుల ఎరువును వేసుకుని కలియదున్నుకోవాలి. దాంతోపాటు నత్రజని, భాస్వరాన్నిచ్చే ఎరువులను వేసుకోవాలి.
ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే మనకి పప్పు జాతికి సంబంధించిన మొక్కలు కాబట్టి వేరు దగ్గర బొడిపల్లి ఉంటుంది. ఈ బొడిపల్లి ద్వారా గాల్లోని నత్రజని స్థిరీకరించి మనకి నత్రజని వినియోగాన్ని చాలా వరకు తగ్గిస్తుంది. మనకి ఎకరానికి ఎనిమిది కిలోల నత్రజని ఇచ్చారు. అదేవిధంగా ఇరవై కిలోల భాస్వరం ఇచ్చే ఎరువులు సరిపోతుంది. అది కూడా ఆఖరి దుక్కులోనే వేసుకోవాల్సి ఉంటుంది. విత్తన శుద్ధి చూసుకోవాలి. మరి మెయిన్గా మనకి విత్తనం విత్తే ముందు కంపల్సరీగా విత్తన శుద్ధి చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వేసవి పంట కాబట్టి మనకి రసం పీల్చే పురుగుల బెడద ఎక్కువ ఉంటుంది. తద్వారా మనకి వైరస్ తెగుళ్ళు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఈ విత్తన శుద్ధికి గాను మనం కిలో విత్తనానికి గౌచ్ అంటే ఇమిడా అనే మందు ఉంటుంది. ఎఫ్ఎస్ ఆరు వందలు అనే మందు కిలో విత్తనానికి ఐదు మిల్లీ లీటర్లు, లేదంటే థయోమిథాక్సమ్ అనే మందు కిలో విత్తనానికి ఐదు గ్రాముల చొప్పున మనం మనం విత్తే ముందు విత్తన శుద్ధి చేసుకొని తెగులు సంబంధించిన మందుతో కూడా అంటే మనకి రెండు పాయింట్ ఐదు గ్రాములు క్యాప్టన్ లేదా థైరమ్ లేదంటే మ్యాంకోజెబ్తో పాటు కీటకనాశనంతో కూడా విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే దాదాపుగా పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు మనకి రసం పీల్చే పురుగుల నుంచి మనం పంటను కాపాడుకోవచ్చు.